అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. Twenty twenty six twenty seven academic ఇయర్లో బీటెక్ చేరాలనుకుంటున్న విద్యార్థులందరికీ అత్యంత క్రూషియల్ పీరియడ్ స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. ఇప్పటికే JEE Main January session exam పూర్తయిపోయింది. ఇక బోర్డ్ ఎగ్జామ్స్, ఆ తర్వాత ఏప్రిల్ సెషన్ ఎగ్జామ్, దాంతోపాటుగా EAPCET, ఇతర వరుస ఎగ్జామ్స్ పరంపర సాగబోతుంది. ఈ క్రమంలో జనవరి సెషన్ తర్వాత స్టూడెంట్స్ అంతా ఒక అంచనాకి రావాల్సిన అవసరం ఉంటుంది. ఏ ఎగ్జామ్ రాయాలి, ఏ ఎగ్జామ్ మీద ఏ స్టూడెంట్ కేంద్రీకరించాలి, ఎక్కడ స్టూడెంట్ కాన్సన్ట్రేట్ చేస్తే ఫ్యూచర్ బాగుంటుంది అన్న దాని మీద పేరెంట్స్ కూడా ఒక అవగాహన ఉండడం చాలా చాలా కీలకం. JEE Main twenty twenty six సంబంధించి జనవరి సెషన్ రిజల్ట్స్ కూడా ఒక వారం రోజుల్లోనే రాబోతున్నాయి. ఈసారి ఎగ్జామ్కి సుమారుగా పదమూడు లక్షల మంది అటెండ్ అయినట్టుగా చెప్తున్నారు. పదమూడు లక్షల మంది అంటే గడిచిన ఏడాదితో పోలిస్తే దాదాపు నలభై ఐదు వేల మంది ఎక్కువగా ఈసారి జనవరి సెషన్కి అటెండ్ అయినట్టుగా చెప్పాల్సి ఉంటుంది. సహజంగా ఏప్రిల్ సెషన్లోనే ఎక్కువ మంది రాస్తూ ఉంటారు కాబట్టి ఏప్రిల్లో మరింత కాంపిటీషన్ ఉంటుంది. ఇక ఇప్పుడు మీరు రాసిన తర్వాత మీకు ఎన్ని మార్కులు వస్తాయి, మీకు ఎక్కడ ఎక్కువ స్కోర్ వచ్చేటువంటి అవకాశం ఉంది అన్న దాని మీద ఒక నిర్దిష్టమైన అంచనాకు వచ్చి ఉంటారు. కాబట్టి జనవరి సెషన్కి సంబంధించి ఏ షిఫ్ట్ ఎలా ఉంది, ఏ పేపర్ ఎట్లా ఉందన్న దాని మీద మనం షిఫ్ట్స్ వారీగా ఇప్పటికే తెలియజేసాం. అయితే ఇప్పుడు ఓవరాల్గా ఏ స్టూడెంట్ ఏం చేయాలి అన్న దాని మీద మాట్లాడుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేయడం, ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయడం, దాంతోపాటుగా వీడియోకి హైప్ వస్తే హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్ అయితే ఓపెన్ కేటగిరీ స్టూడెంట్ అయితే మీరు వన్ ఫార్టీ ప్లస్ వస్తే మీరు ఖచ్చితంగా ఏదో ఒక ఎన్ఐటీలో సీటు గ్యారంటీగా దక్కించుకుంటారు. మంచి ఎన్ఐటీల్లోనే టైర్ వన్ ఆర్ టూ ఎన్ఐటీల్లో మీరు సీటు దక్కించుకునే ఛాన్స్ పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఈ స్టూడెంట్స్ అందరూ అడ్వాన్స్డ్ మీద కేంద్రీకరించడం చాలా అవసరం. ఏప్రిల్ సెషన్ కన్నా మీరు అడ్వాన్స్డ్ మీద కేంద్రీకరించడం అత్యంత కీలకం. ఇక మీకు వన్ ట్వంటీ ప్లస్ మాత్రమే కనిపిస్తుంటే మీ స్కోర్, మీరు ఏ షిఫ్ట్లో అయినా కావండి, ఎవరైనా కండి, మీరు వన్ ట్వంటీ ప్లస్ మాత్రమే మీ స్కోర్ ఉంటే మీరు ఎలానో అడ్వాన్స్డ్ క్వాలిఫై అవుతారు. కాబట్టి అడ్వాన్స్డ్లో మీరు ఈ వన్ ఫార్టీ ప్లస్ కేటగిరీలో ఉన్నటువంటి స్టూడెంట్స్తో కాంపిటీట్ అవుతారా లేరా అన్నది డిసైడ్ చేసుకుని మీరు ఏప్రిల్ సెషన్ మీద కాన్సన్ట్రేట్ చేయడం చాలా కీలకం. నెక్స్ట్ సెషన్ JEE Main మీద మీరు కాన్సన్ట్రేట్ చేస్తే ఎక్కడేమైనా కొంత స్కోర్ పెంచుకోగలిగితే మీకు కూడా మంచి ఎన్ఐటీలో సీటు ఫిక్స్ అవుతుంది.
అప్పుడు మీరు ఆశించినట్టుగా ఐఐటిలో కాకపోయినా ఎన్ఐటి మీద ఖచ్చితంగా మంచి ఎన్ఐటిలో చేరేదానికి ఆస్కారం దక్కించుకునే దృష్టిలో కేంద్రీకరించడానికి వీలు పడుతుంది. సో మీరు వన్ ఫార్టీ ప్లస్ వస్తే అడ్వాన్స్డ్ మీద కేంద్రీకరించండి. వన్ ట్వంటీ ప్లస్ వస్తే ఏప్రిల్ సెషన్ మెయిన్స్ మీద మీరు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వండి. ఎందుకంటే మధ్యలో మళ్ళీ ఇద్దరికి బోర్డు ఎగ్జామ్స్ ఉంటాయి, బోర్డు ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుంది. బోర్డు ఎగ్జామ్స్తో పాటుగా మీరు ఎక్కువగా ప్రయత్నం చేయాల్సినవి మాత్రం ఇట్లా ఉండాలి. లేదు మీరు హండ్రెడ్ ప్లస్ మాత్రమే వచ్చారు, ఓపెన్ కేటగిరీలో హండ్రెడ్ ప్లస్ అయితే కొన్ని షిఫ్ట్ల్లో కనీసం JEE Advanced కూడా క్వాలిఫై కాకపోవచ్చు. కాబట్టి ఈ కేటగిరీ స్టూడెంట్స్ అంతా ఈ JEE Main Advanced కన్నా ఇతర ఎగ్జామ్స్ మీద, ఇతర ఎగ్జామ్స్ అంటే ఖచ్చితంగా విట్, ఎస్ఆర్ఎం, అమృత ఇలాంటి ఇలాంటి దాంతోపాటుగా కామెడ్కే కామెడ్కే వంటివి మీరు కేంద్రీకరించాలి. మీ స్కోరు కేవలం వంద లోపు మాత్రమే ఉంటే మీరు ఖచ్చితంగా EAPCET సహాయ్ దీనికోసం ఎక్కువ ప్రయత్నం చేయండి. ఇది open category students. Open category students one forty plus ఉంటే మీరు ఖచ్చితంగా అడ్వాన్స్డ్ మీ టార్గెట్గా పెట్టుకోండి. అడ్వాన్స్డ్లో మంచి ఐఐటీలో చేరే దిశలో ప్రయత్నం చేయండి. వన్ ట్వంటీ ప్లస్ ఉంటే మీరు మెయిన్స్ మీద, ఏప్రిల్ సెషన్ మీద మీ స్కోర్ పెంచుకునే దిశలో ప్రయత్నాలు చేయండి. మంచి ఎన్ఐటీలో సీటు కన్ఫర్మ్ చేసుకోండి. ఎన్ఐటీలో మంచి ఎన్ఐటీలో సీటు వస్తుందంటే ఆ తర్వాత మీరు JEE Advanced కూడా ప్రయత్నం చేయొచ్చు. ఇక హండ్రెడ్ ప్లస్ మాత్రమే మీ స్కోర్ ఉంటే, హండ్రెడ్ టు వన్ ట్వంటీ మీరుంటే మీరు విట్టు, ఎస్ఆర్ఎం, కామెడ్కే ఇలాంటి ఎగ్జామ్స్ మీద ఎక్కువగా దృష్టి సారించండి. వాటికి తగ్గట్టుగా మీ ప్రయత్నాలు పెట్టండి. అప్పుడు మీరు మంచి హోమ్ బ్రాంచ్లో, మంచి కోర్సులో, మంచి తక్కువ ఫీజుతో చేరే దిశలో ప్రయత్నం చేయొచ్చు. కాదు మీరు వన్ వంద లోపు మాత్రమే ఉన్నారంటే ఖచ్చితంగా EAPCET మీ టార్గెట్గా పెట్టుకోండి. EAPCET ఏమీ చిన్నదనో, ఈఏపీ సెట్లో సీట్ చేరితే అదేమో ఆషామాషిగా ఉంటుందనే ఎవరో అనుకోవద్దు. ఎందుకంటే హైదరాబాద్ టీజీ EAPCET స్టూడెంట్స్ అయితే చాలా మంచి కాలేజెస్ ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే టైర్ త్రీ ఎన్ఐటీస్ కన్నా కూడా the best private engineering colleges ఉన్నాయి. అందులో మీరు ఈఏపీ సెట్లో కాన్సన్ట్రేట్ చేస్తే మంచి స్కోరు, మంచి బ్రాంచ్, మంచి క్యాంపస్లో దక్కించుకునే అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటి ప్రయత్నం మీరు చేయాలి. ఇక OBC EWS స్టూడెంట్స్ అయితే OBC EWS రెండు దాదాపు సమానంగానే ఉంటాయి, పెద్ద వేరియేషన్ అయితే ఉండదు. మహా అయితే రెండు మూడు మార్కులు, పెద్ద డిఫరెన్స్ అయితే కనిపించదు. సో ఈ కేటగిరీ స్టూడెంట్స్ అయితే మీరు వన్ థర్టీ ప్లస్ వస్తే మీరు అడ్వాన్స్డ్ మీద ఉండాలి. లేదు మీరు వన్ టెన్ ప్లస్ వచ్చారు అని అనుకుంటే మీరు వచ్చే ఏప్రిల్ సెషన్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి.
లేదు మీరు కేవలం నైంటీ ప్లస్లో ఉన్నారు అని అనుకుంటే మీరు విట్టు, ఎస్ఆర్ఎం అలాంటి వాటి కోసం, కామెడికే లాంటి వాటి కోసం ప్రయత్నం చేయాలి. కాదు మీరు ఎయిటీ లేదా నైంటీ లోపు ఉన్నారు అని అనుకుంటే మీరు ఖచ్చితంగా EAPCET మీద దృష్టి పెట్టాలి. EAPCET మీద మీరు ఏపీ స్టూడెంట్స్ అయినా తెలంగాణ స్టూడెంట్స్ అయినా EAPCET మీద మీరు కాన్సన్ట్రేట్ చేయడం ద్వారా మంచి కాలేజీలో చేరే ప్రయత్నం చేయొచ్చు. మీరు SC ST కేటగిరీ స్టూడెంట్స్ అయితే, SC కేటగిరీ అయితే హండ్రెడ్ ప్లస్ వస్తే మీరు అడ్వాన్స్డ్ మీద కేంద్రీకరించవచ్చు. మీరు SC కేటగిరీ అయితే. అదే ST కేటగిరీ అయితే నైంటీ ప్లస్ ఉంటే మీరు అడ్వాన్స్డ్ మీ టార్గెట్గా ఉండాలి. SC కేటగిరీలో ఎయిటీ ప్లస్ వస్తే మీరు ఏప్రిల్ సెషన్ మీద కేంద్రీకరించాలి. మీరు ST అయితే సెవెంటీ ఫైవ్ ప్లస్ ఉంటే మీరు ఏప్రిల్ సెషన్ మీ టార్గెట్ ఉండాలి. మీరు సెవెంటీ ప్లస్ మీ స్కోర్ అయితే మీరు ఖచ్చితంగా విట్, ఎస్ఆర్ఎం, మీకేమైనా ఫైనాన్షియల్గా ప్రాబ్లం లేదనుకుంటే విట్టు, ఎస్ఆర్ఎం వంటివి, కామెడికే వంటివి ప్రయత్నం చేయాలి. ST కేటగిరీ స్టూడెంట్స్ అయితే సిక్స్టీ ప్లస్లో ఉంటే మీరు విట్టు, ఎస్ఆర్ఎం, కామెడికే మీ ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి ప్రయత్నం చేయొచ్చు. కాదు మీకు సిక్స్టీ ప్లస్ మాత్రమే ఉంది అని అనుకుంటే మీరు EAPCET మీద దృష్టి పెట్టడం మంచిది. మీరు EAPCET మీద దృష్టి పెడితే ఇక్కడ ఫిఫ్టీ ప్లస్ మాత్రమే మీ స్కోర్ ఉంటే మీరు ఈఏపీ సెట్కే పరిమితం కావాలి. ఏ కేటగిరీ స్టూడెంట్ అయినప్పుడు కూడా మీ కేటగిరీకి తగ్గట్టుగా అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి మీ ప్లాన్ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఎలాగో బోర్డ్ ఎగ్జామ్స్ మీద ఉంటారు, మార్చి మధ్య వరకు బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఆ తర్వాత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఏప్రిల్ సెషన్కు ఉంటే ఆ సెషన్ లాగా మీరు ఏం చేయాలనేది ఫైనల్ కావాలి. మీరు ఫైనల్ అయితే మీకు తగ్గ రూట్ని డిసైడ్ చేసుకుంటే అప్పుడు మంచిగా ప్లాన్ చేసుకునే అవకాశం ఉంటుంది. అలాంటి ప్లాన్ లేకుండా ఏ అందరూ అడ్వాన్స్డే టార్గెట్గా పెట్టుకుంటే కిందన ఏదో ఒకటి వస్తుంది కదా అని అంటే దృష్టి పెట్టుకోండి, మీరు దృష్టిలో పెట్టుకోండి. ఫార్మేట్ ఫార్మేట్కి కూడా ప్రిపరేషన్ మారిపోతుంది. ప్రతి ఎగ్జామ్ డిఫరెంట్ ఫార్మేట్స్లో ఉంటాయి, డిఫరెంట్ లెవెల్లో ప్రిపరేషన్ ఉంటుంది, డిఫరెంట్ మెథడాలజీతో మీరు ముందుకెళ్లాల్సి ఉంటుంది. అది మర్చిపోయి లేదు మనం అడ్వాన్స్ టార్గెట్ పెట్టుకుంటే మెయిన్స్ అయినా వస్తుంది, మెయిన్స్ టార్గెట్ పెట్టుకుంటే EAPCET అయినా వస్తుంది అనేటువంటి ఆలోచనతో ఉంటే అది చాలా చాలా డేంజర్ సిగ్నల్ అన్నట్టు. అలాంటి విషయాలతో మీరు ముందుకు సాగితే మాత్రం చిక్కుల్లో పడతారు. మీరు ఏ లెవెల్లో ఉన్నారు ఆల్రెడీ జనవరి సెషన్లో మీకు ఒక అంచనా వచ్చి ఉంటుంది కాబట్టి, పేరెంట్స్ కూడా తెలిసి ఉంటుంది కాబట్టి మీ లెవెల్ ఎంత, మీ లెవెల్ ఎక్కడున్నారనేది తెలుసుకుని వీటిని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. ప్లాన్ చేసుకుంటే ఏ క్యాంపస్ అయినా సరే ఈఏపీ సెట్లో వస్తే క్యాంపస్ తక్కువని, మెయిన్స్లో వచ్చే ఎన్ఐటీలు తక్కువని, అడ్వాన్స్లో వచ్చే ఐఐటీలు మాత్రమే ఎక్కువని ఇలాంటి ఏ అభిప్రాయానికి రావద్దు. టాప్ ఐఐటీలతో సమానంగా ఉండే టాప్ ఎన్ఐటీలతో ఎన్ఐటీలు ఉన్నాయి, టైర్ టూ, టైర్ త్రీ ఎన్ఐటీలను మించినటువంటి EAPCET కాలేజెస్ ఉన్నాయి. వీటన్నిటిని మించినటువంటి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి మీరు మీ పరిస్థితికి తగ్గట్టుగా మీ ప్లాన్ వేసుకోండి. మంచి ప్లేస్లో సెటిల్ అయ్యేలా చూసుకోండి. ఫోర్ ఇయర్స్ కష్టపడితే మీకు మంచి ప్లేస్మెంటే లక్ష్యం కాబట్టి దానికి తగ్గట్టుగా ప్రయత్నం చేయండి. ఇది ఈరోజు వీడియో. ఖచ్చితంగా కామెంట్ రాయడం మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం కూడా మిస్ అవ్వద్దు. Thank you very much for watching.